హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణ జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న ముసునూరు చెరువు మరియు రూరల్ మండలాల్లో ఉన్న పలు చెరువులలో మట్టి అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుందని దళిత సంరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. కావలి పట్టణంలోని పెద్ద చెరువు, ముసునూరు, కోవూరుపల్లి పలు చెరువుల వద్ద పట్టపగలే కొందరు వ్యక్తులు జేసీబీలను ఏర్పాటు చేసుకుని అడ్డగోలుగా త్రవ్వకాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇష్టారాజ్యంగా తోవేస్తుంటే పెద్ద పెద్ద గుంతలు దర్శనమిస్తున్నాయని, ఒక్కరోజు వ్యవధిలోనే మూడు నుంచి నాలుగు అడుగుల లోతు త్రవ్వకాలు చేపడుతున్నారని అన్నారు. తాము ఎమ్మెల్యే మనుషులమో ఎమ్మెల్యే అనుమతి ఇచ్చారు అంటూ కొందరు ఫోటోలు వీడియో తీస్తున్న విలేకరులపై కూడా బెదిరింపులకు దిగుతున్న పరిస్థితి నెలకొందని మల్లి అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూసి ప్రతి ఒక్క నాయకుడు నీతి నిజాయితీగా వ్యవహరించడం నేర్చుకోవాలని హితవు పలికారు. ఇరిగేషన్ అధికారులు నాయకులతో కుమ్మక్కై గుంటలు చెరువులు ఆక్రమిస్తుంటే ఎందుకు మౌనంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. మట్టి అక్రమ రవాణా చేస్తున్న వారిపై అధికారులు కొరడా విధించాలని కోరారు.
పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని సార్. ఇప్పుడు మన కావలి డివిజన్లో ఒక కొత్త అరవడి ఉంది. ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి చేసిన వాళ్ళు, టీడీపీ చేసిన వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యే దగ్గర పూట తీసుకొని ఇప్పుడు గ్రావ ఇప్పుడు ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంది, ఇదిగో కావాలంటే చూడండి, ఎమ్మెల్యే పక్కన ఉన్నాను, పక్కన ఆనుకొని ఉన్నాను, లేదు ఎమ్మెల్యే నా పైన చేస్తున్నాడు, ఎమ్మెల్యే నన్ను ఎత్తుకున్నాడు, నేను ఆయన సొంత మనిషిని అని చెప్పి ఇప్పుడు తాళపాలి చెరువులోను ప్రతి చెరువులో మళ్ళీ గ్రావెలు అయితే మొదలు మొదలెట్టారు వీళ్ళు. వీళ్ళు గ్రావెల్ మాఫియా మళ్ళీ మొదలుపెట్టింది. వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ గ్రావెలన్నీ ఎత్తుకునేది, ఈ పొలాలు అన్నీ కూడా ఎల్ల సదును చేసుకుంటున్నారు. చేసుకోవాలి, కావాలి, అవసరాలు కొత్త చేసుకోవాలి, వ్యాపార నిమిత్తం చేసి ఆ సహజ వనరులను దెబ్బతీయద్దు. ఆ విధంగా సహజ వనరులు తీసి స్తంభం లోతు రెండు స్తంభం లోతు తీసేసి ఆమలూరులోను దాదాపు కేకే గుంట్లో ఇద్దరు పిల్లలు చనిపోయారు, నారాయణపురంలో ముగ్గురు పిల్లలు చనిపోయారు, తురుమేరులో కూడా చనిపోయారు. మన కావలి డివిజన్లోని ఇంతమంది పిల్లలు చనిపోతున్నారు. ఈ పశువులు కానీ ఆ గుంటలో ఇరుక్కుంటే ఇంక వచ్చే పరిస్థితి లేదు. ఆ విధంగా వీళ్ళు అసలు ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళు చెరువులు అమ్ముతున్నారు లేదు. ఇరిగేషన్ ఏఈ గారు కోరుపల్లి చెరువులు అమ్మేసాడు ఏకంగా, నాలుగు నాలుగు ఎకరాల చెరువు అమ్మేశాడు ఏకంగా. అది ఇప్పుడు మళ్ళీ ఆయనే దీన్ని పడగొట్టేశాడు. పడగొట్టేసి కోరుపల్లి చెరువుని రియల్ ఎస్టేట్ వాళ్ళ కింద పోయింది ఇది అని చెప్పి కాకమ్మ కబుర్లు చెప్తా ఉంటారు. ఇది ఇట్లా కబుర్లు చెప్పొద్దు. ఎమ్మెల్యే పేర్లు చెప్పుకొని ఎమ్మెల్యే పక్కన మనిషిని దగ్గర మనిషిని అని కాదు. ఎమ్మెల్యే గారి పర్మిషన్ ఉంటే ఎమ్మెల్యే గారి అధికారుల ద్వారా ఒక లెటర్ తీసుకొని చేసుకోవాలి. ఎవడు పాటికోళ్ళు ఎవడు పాటికోళ్ళు చూడండి, రేత్రిగా ట్రాక్టర్లో నిద్ర లేకుండా చేస్తారు. మళ్ళీ మొదలెట్టినారు మళ్ళీ మొదలెట్టారు. అదే జరిగింది. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకోవాలి మీరు చాలా వరకు, అది ప్రజాప్రతినిధులు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వెనక బోర్డులు వేసుకొని ఇది నేను పవన్ కళ్యాణ్ మా తాలూకా మనిషిని అంటే ఇట్లాంటి పనులు కానీ చేస్తే చట్టపరంగా చేస్తే అరెస్ట్ చేయాల్సిందేనో, ఎట్టి పరిస్థితుల్లో నా పేరు కానీ దుర్వినియోగం చేస్తే నేను ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఆ విధంగా మీరు ప్రజాప్రతినిధులు చేయాలి. ఇప్పుడు నేను ఎర్రచందనం తీసుకోపోయేవాడు ఎమ్మెల్యే యొక్క బండిది అని చెప్పి అందరూ దొంగ పనులు చేసేవాడు ఎమ్మెల్యే బండిది అని చెప్పుకుంటే మీరు కఠిన చర్యలు తీసుకోవాలి. అబ్బాయి ఇట్లాంటి వాళ్ళు చేసేవాళ్ళు నా దగ్గర రావద్దు, మాత్రం ఇట్లా వాళ్ళకి ఎట్టి పరిస్థితులు ఎమ్మెల్యే పేరు చెప్పి దొంగ పనులు చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మీరు పోలీసు అధికారులకి ఆదేశాలు ఇవ్వాలి, అది చేయాలి. కాబట్టి తప్పకుండా మీరు గ్రామాల్లో ఏం జరుగుతుందో, కావలి డివిజన్లో ఏం జరుగుతుందో గమనించాలి. మీరు కొత్త కాబట్టి మీ ప్రజాప్రతినిధులు, మీరు అందరూ అనుభవస్తులు, మీరు కూడా తెలుసు. మొత్తం గతంలో కూడా మీరు మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయనకి రాజకీయ అన్నీ తెలుసు. కానీ గ్రావెలు ఎత్తేది మాత్రం చాలా కఠినంగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే గ్రావెలు ఎత్తడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. అది చెరువుల్లోకి పశువులు పోయినా మనుషులు పోయినా అందరూ కూడా ప్రమాదక పరిస్థితుల్లో మరణించే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు గమనించాలి. కాబట్టి తీసుకోవచ్చు, కానీ దాంట్లో ఒక పద్ధతిగా చేసి తీసుకోవటం కూడా న్యాయబద్ధమే, కాదంటలేదు. కానీ ఇరిగేషన్ అధికారులు అయితే పూర్తిగా ప్రేక్షక పాత్ర వహించి ఈ ఆ ఎమ్మెల్యే ఏమంటాడు అని, పాత ఎమ్మెల్యే ఏమంటాడు అని వీళ్ళు భయపడి పడుతున్నారు. ఇది భయపడద్దు. ప్రజలు సహజ వనరులు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉంది. అది చట్ట ప్రకారం ఉంది. మీ మీద చర్య తీసుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరు ఈ గ్రావెలు ఎత్తే ఒక మాఫియాని చదువు మాత్రం తొలగించాలి, దీని మీద పర్యవేక్షించాలి. మీరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇది చట్టపరంగా ఈ గ్రావెలు ఎత్తే దాని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం. వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఈ గ్రావెలు ఎత్తడం కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళు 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 ఇండ్లు స్థలాలు ఇచ్చి మేమే చదును చేస్తాము, మేమే గ్రావెలు ఎత్తిస్తాము, మేమే మొత్తం చేస్తాము, కాబట్టి మాకు ఇన్ని లక్షల రూపాయలు ఏంటి అని చెప్పి ఆ ప్లాట్ వాళ్ళతో మాట్లాడుకుని రియల్ ఎస్టేట్ వాళ్ళే మట్టి వదులుతుండ్రు. అది మీరు గమనించగలరు కదా. మీ దగ్గర రియల్ ఎస్టేట్ వాళ్ళు నమ్ముకొని రాజకీయం చేయొద్దు, వాళ్ళ వల్ల నీకు పది ఓట్లు కూడా రావు. రియల్ ఎస్టేట్ వాళ్ళ వల్ల అది మోసము. తప్పనిసరిగా రియల్ ఎస్టేట్ని మాత్రం దూరంగా పెట్టాలి. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరగాలి. చెరువులు మాత్రం చెరువులు సర్వనాశనం చేయొద్దు. భవిష్యత్తులో చెరువులే మనకి ప్రధానము. ఈ గుంటల్లోకి నీళ్ళు వచ్చినా, బావుల్లోకి నీళ్ళు వచ్చినా మనిషి తాగటానికి ఇప్పుడు మరో బెంగళూరు కూడా అట్టే తయారైంది. చెరువులన్నీ కూడా ఈ గ్రా ఈ చెరువులన్నీ కూడా మన ఇల్లు కట్టుకున్నారు. తర్వాత నీళ్లు నిలవలేకుండా ఏ బావులకు నీళ్లు రాలేదు. మొత్తం నీటి ఎద్దడి ఏర్పడిపోయి ఆ నీళ్లు అసలు తాగేదానికి నీళ్ళకే లేకుండా పోయినాయి బెంగళూరులో. అన్ని అన్ని నగరాలు అదే జరుగుతుంది. కాబట్టి చెరువులో ఇప్పుడు మనం చూడండి, పాపిరెడ్డి చెరువుని దాదాపు భూ కబ్జాదారులు అందరూ మొక్కలు బాగా కట్టేశారు. నూట ముప్పై ఎకరాలు అయితే ముప్పై ఎకరాలు కూడా లేదు. ఈ విధంగా చెరువులను కూడా సర్వనాశనం చేస్తున్నాయి. మందాటి చెరువుని, పాపిరెడ్డి చెరువుని పైన ఉన్న గుంటల్ని వాగులన్నీ ఆక్రమించుకుంటుంటే వీళ్ళందరూ మీ పేరు పైన భుజం చేసాడు మా కావ్య కృష్ణారెడ్డి నాకు దగ్గర బంధువు అని చెప్పి గ్రావులు ఎత్తి మోసం చేస్తే అటు వాళ్ళ మీద మీరు తప్పకుండా ప్రజాప్రతినిధులైన కావ్య కృష్ణారెడ్డి గారు తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అదే చెప్పింది మేము చెప్పే అది మేము పవన్ కళ్యాణ్ తాలూకా మనిషిని, మేము పుటా పిఠాపురం వాళ్ళమి, లేదో లేదు జనసేన వాళ్ళమి అని చెప్పి బళ్ళు మీద వేసుకొని పోలీస్ అధికారులు కూడా ఓవర్టేక్ చేసిపోతుంటే ఆయన కూడా అన్నాడు, ఎట్టి పరిస్థితుల్లో చట్టాన్ని ఉల్లంఘిస్తే మాత్రం వాడు శిక్షార్హుడే, నా పేరు చెప్పిన ఎవరి పేరు చెప్పినా సరే, నా పేరు చెప్పినా సరే జైలుకి పంపించాల్సిందని చెప్పి పవన్ కళ్యాణ్ లాగా అందరు ప్రజాప్రతినిధులు కూడా తెలుసుకోవాలి. చట్ట విరుద్ధంగా పనిచేసే వాళ్ళు మీ పేర్లు పెట్టుకొని చేస్తూ ఉంటే మీరు ప్రేక్షక పాత్ర వద్దు, నా ఓడే నీ ఓడే అని కాదు. వాళ్ళు ఇప్పుడు కూడా అవకాశవాదులు, ఎవడు రెండు లక్షలు ఇస్తే వాడికి జెండా వేసుకుంటారు వాళ్ళు. ప్రజలు ముఖ్యం కానీ మీ చెరువులు కాపాడండి. చెరువులు కాపాడితే భవిష్యత్తు తరాలు వాళ్ళు బాగా కాపాడతారు, వాళ్ళు ప్రజలు కాపాడబడతారు. ప్రజలు ప్రతి ఒక్కరు కూడా నీటి ఎద్దడి నివారించుకొని ప్రతి ఒక్కరు కూడా నీటి నివారణ కోసం ఎద్దడి లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు పవన్ కళ్యాణ్ కూడా చాలామంది ఆదర్శం తీసుకోవాలి.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.